నమస్కారం, simple life వీక్షకులకు స్వాగతం. మనం Episode-4లో పాండు మహారాజు జీవిత గాథ, కుంతీదేవి సూర్యుని ఆశీర్వాదంతో కర్ణుని ఎలా పొందింది, పాండవుల జననం ఎలా జరిగిందో, పాండు శాపం, ఆయన వనవాస జీవితం గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు శ్రీకృష్ణుని జననం గురించి తెలుసుకుందాం. భూమిపై పాపం పెరిగిపోయి మానవత్వం ములుగుతున్నప్పుడు, ధర్మానికి చీకటి అలుముకున్నప్పుడు ఈ భూమాత పడిన వేదన మీకు తెలుసా? దేవతలు కూడా నిస్సహాయంగా తల వంచిన ఆ క్షణంలో సకల లోకాల సృష్టికర్త బ్రహ్మదేవుడు స్వయంగా శ్రీ మహావిష్ణువును వేడుకున్నాడు. అప్పుడు లోకాలను రక్షించడానికి ఆ దైవశక్తి ఇచ్చిన ఆశీర్వచనం ఏమిటి? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానామ ధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఓ భారతి, ఎప్పుడైతే ధర్మానికి హాని కలుగుతుందో, అధర్మం ప్రబలుతుందో, అప్పుడు నేను నన్ను సృజించుకుంటాను. సజ్జనులను రక్షించడానికి, దుష్టులను నాశనం చేయడానికి, ధర్మాన్ని స్థాపించడానికి నేను యుగయుగాలుగా అవతరిస్తాను. ఆ మహత్తర క్షణం నుండి మొదలైనది శ్రీకృష్ణ జన్మ కథ. శ్రీకృష్ణుడు బాల్య లీలలు కేవలం ఆటల? ధర్మ పరిరక్షణ వెనుక దాగి ఉన్న అసలు రహస్యాలేమిటి? అన్నీ తెలుసుకుందాం. మధురా పట్టణంలో రాజుగా ఉన్న ఉగ్రసేనుడు ధర్మబద్ధుడైన వాడు. ఆయన కుమారుడు కంసుడు పాపపు స్వరూపం. అతడు తండ్రిని బంధించి రాజ్యాన్ని కంబళించాడు. అతని అక్క దేవకీకి వాసుదేవునితో వివాహం జరగబోతుంది. వివాహ వేడుకలో స్వయంగా కంసుడు తన అక్కను రథం మీద ఎక్కించుకుని స్వయంగా తీసుకెళ్తూ ఉన్నప్పుడు అక్కడ ఆకాశవాణి వినిపించింది. హే కంస, నీ అక్క దేవకికి పుట్టే 8వ సంతానం నీ మరణానికి కారణమవుతాడు. ఈ వాక్యాన్ని విని కంసుడు ఒక్కసారిగా భయంతో ఊగిపోయాడు. అక్కడే దేవకిని చంపబోతుండగా వాసుదేవుడు జ్ఞానంగా అడ్డుకుంటాడు. అతను ఒక ఒప్పందం వేస్తాడు. నీకు భయం ఉన్నా పుట్టే ప్రతి బిడ్డను నీకు అప్పగిస్తాను, అలానే చేస్తానంటూ వాగ్దానం చేస్తాడు. కంసుడు ఒప్పుకుంటాడు. కానీ ఏ బిడ్డ పుడితేనే వారిని బహిష్కరించకుండా చంపేస్తాడు. ఏడో బిడ్డ బలరాముడు దేవతల సహాయంతో రోహిణి గర్భంలోకి బదిలీ చేయబడతాడు. దేవకికి 8వ గర్భం కలుగుతుంది. ఆ రాత్రి అష్టమి, వర్షాకాలం, మిథున నక్షత్రం. శ్రీకృష్ణుడు జన్మిస్తాడు. అతడి పుట్టుక అందరికీ గోప్యతగా, ఆకాశంలో పులకింతగా ప్రకృతి ఆనందంతో ఉప్పొంగిపోయింది. కృష్ణుడు పుట్టగానే కారాగారపు తాళాలు తనే తెరుచుకుపోయాయి. వాసుదేవుని చేనుకట్టు విరిగిపోయింది. ద్వారాలు తెరుచుకున్నాయి. వర్షం మధ్యలో ఒక శేషనాగుడు వాసుదేవుని మీద గొడుగులా తన ఫణాలతో రక్షణ ఇచ్చాడు. వాసుదేవుడు కృష్ణుని తీసుకుని గోకులానికి వెళ్ళి నందగోప యశోద దంపతుల ఇంట్లో శిశువును ఉంచి అక్కడ ఉన్న అమ్మాయి బిడ్డను తిరిగి తీసుకుని వచ్చాడు. కంసుడు ఆ అమ్మాయిని చంపపోతే ఆమె ఆకాశంలోకి ఎగిరిపోతూ ఇలా చెబుతుంది, నీ శత్రువు ఇప్పటికే పుట్టాడు, గోపాలుడుగా పెరుగుతున్నాడు. కంసుడు ఆ వార్త విని మధురా నగరం నుండి గోకులం వైపు తన క్రూరతను పంపడం ప్రారంభిస్తాడు. బాలకృష్ణుని చింతామణి కథలు. శ్రీకృష్ణుడు గోకులంలో నంద యశోద దంపతుల దగ్గర పెరిగాడు. వాడు తినే తీరు, ఆడే తీరు, అబ్బురపరిచే అల్లరి ఒక ఊరే కాదు, భూమి అంతా ఆనందంగా మారింది. కంసుడు కృష్ణుణ్ణి చంపేందుకు అసురుల్ని పంపించడం మొదలుపెట్టాడు. మొదటిగా పంపినది పూతన, ఓ రాక్షసి. ఆమె ఓ అందమైన మహిళగా మారి కృష్ణుడికి పాలు పట్టిస్తానంటూ వచ్చి విషం కలిపిన పాలను త్రాగించేందుకు ప్రయత్నించింది. కానీ శిశువు అయిన శ్రీకృష్ణుడు ఆ విషాన్ని కాకుండా ఆమె ప్రాణాన్ని మింగేశాడు. పూతన చచ్చిపోయింది. గోకులం ఉల్లాసంలో మునిగిపోయింది. శిశువు రూపంలో దైవం ఎలా పనిచేస్తుందో ఇది తొలి ఉదాహరణ. కృష్ణుడు పెరిగే కొద్దీ ఆయన ప్రేమ అల్లరి కూడా పెరిగింది. కృష్ణుడు వెన్న చాలా ఇష్టంగా తినేవాడు. గోకులంలో ఇంటికింటికి వెళ్ళి ఎక్కడ దాచినా పైకెక్కి తీసేవాడు. అంత అల్లరి. కానీ అందులో దివ్య రహస్యం ఉంది. యశోద అమ్మ కోపంగా కృష్ణుని పట్టుకుని చేతికి తాళ్లతో కట్టి అతడిని ఓ రోలుకు కట్టింది. అప్పుడు రెండు చెట్ల కూలిపోయాయి. వాటి నుండి దేవతలు బయటపడి కృష్ణునికి నమస్కరించారు. భగవంతుడు శృంఖలాలకు బంధింపబడి స్థితి. ఇది యశోద అమ్మ ప్రేమతో మాత్రమే సాధ్యమైంది. యమునా నదిలో ఓ మహానాగుడు కాళియా నివసించేవాడు. అతని విషం వల్ల నీరు నలుపుగా మారింది. జంతువులు చలిస్తుండేవి. ఒకరోజు కృష్ణుడు ఆ నీటిలోకి దూకి కాళియాతో ఘోరంగా యుద్ధం చేశాడు. అతడి పణాల మీద నాట్యం చేశాడు. తీరం మీద ఉన్న గోపికలు యశోదమ్మతో భయంతో వణికిపోయారు. చివరకు కాళీయను ఓడించి విషజలాన్ని పవిత్ర జలంగా మార్చాడు. కృష్ణుని బాల్యం అల్లరే కాదు, అది లీల, అది జీవితం, అది ప్రేమతో కూడిన పరమాత్ముడి చింతామణి స్వరూపం. పూతనను చంపి శిశువు కాళీయను దండించిన బాలుడు ఇదే భవిష్యత్తులో పాండవులకు మార్గదర్శి అవుతాడు. కృష్ణుడు తన యవ్వన దశలో గోపికలతో, ముఖ్యంగా రాధాదేవితో అనుబంధాన్ని కలిగి ఉన్నాడు. ఇది ప్రేమ కథ కాదు, భక్తి మరియు పరమాత్మ భక్త అనుబంధం.
రాధాకృష్ణుని భక్తి యొక్క సింబల్. ఆమె ప్రేమలో కామం లేదు, కేవలం కైవల్యం మాత్రమే ఉంది. రాసలీలలు వాస్తవంగా భగవంతునితో ఏకత్వానికి ప్రతీక. రాధ అంటే ప్రతి జ్ఞాని మనసు కృష్ణుడిపై దృఢంగా నిలబడే స్థితి. రాధ లేకపోతే కృష్ణుడు లేడు, ఎందుకంటే ఆమె లీలలో లీనత స్వరూపం. ఇంద్రుడు గోపికలపై కోపంగా వరుణదేవునికి సమానమైన వర్షాన్ని కురిపిస్తూ ఉప్పొంగాడు, ఎందుకంటే వారు ఇంద్ర పూజ మానేశారు. కృష్ణుడు వారికి ప్రకృతి పూజ నేర్పాడు. గోవర్ధన పర్వతాన్ని పూజించాలని సూచించాడు. కోపంగా ఇంద్రుడు వరుణ వానను కురిపించాడు. కృష్ణుడు తన చిన్న వేలు మీద గోవర్ధన పర్వతాన్ని లేపి సరణుగా మార్చాడు. 7 రోజులు 7 రాత్రులు గోకులం ప్రజలందరినీ రక్షించాడు. ఇంద్రుడు తలవంచాడు. శరణాగతుల్ని కాపాడే శక్తి ఉన్నతమైనది. ఆ శక్తే శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు మరియు బలరాముడు కంసుడు ఆహ్వానించిన పోటీకి మధురకు వచ్చారు. కంసుడు ప్లాన్ వారిని పోటీ పేరుతో చంపేయడం. కానీ పోటీ ప్రారంభమైన తర్వాత కృష్ణుడు చాణారుడిని చంపాడు. బలరాముడు ముష్టికుణ్ణి హతమార్చాడు. చివరికి శ్రీకృష్ణుడు కంసుడిని రథాసనంలో నుంచి లాగి వధించాడు. ఉగ్రసేనుని తిరిగి రాజుగా నియమించాడు. మధురలో ధర్మం మళ్లీ స్థాపితమైంది. కృష్ణుడు ఇప్పుడు భవిష్యత్తులో రాజనీతి మరియు ధర్మ యుద్ధానికి మార్గదర్శిగా ఎదుగుతున్నాడు. రాధతో అనుబంధం ద్వారా భక్తి, గోవర్ధన ద్వారా ప్రజారక్షణ, కంసవధ ద్వారా ధర్మస్థాపన. కృష్ణుని యవ్వన దశలో ప్రేమ, పరాక్రమం, పరమార్థం అన్నీ ఉన్నాయి. ఇప్పుడు కృష్ణుడు పాండవుల బంధం మరియు ధర్మ పక్షపాతి గురించి తెలుసుకుందాం. పాండవులు అరణ్యంలో ఉన్న సమయంలో కృష్ణుడు వారిని కలిశాడు. వారు ధర్మాన్ని, భక్తిని, ఆత్మ నిగ్రహాన్ని పాటిస్తున్నారని తెలుసుకున్నాడు. కృష్ణుడు మరియు అర్జునుడి మధ్య ప్రత్యేకమైన బంధం ఏర్పడింది. ఇది కేవలం స్నేహం కాదు, ఇది ధ్యేయబంధం. దుర్యోధనుడు తన రాజశక్తి ద్వారా కృష్ణుని వశపరచాలనుకున్నాడు. ఒకసారి అతను రథం మీద కృష్ణుని వశమయ్యేలా ప్రయత్నించాడు. కృష్ణుడు స్పష్టంగా చెప్పాడు, నేను ధర్మపక్షంలో నిలుస్తాను, నా సైన్యం ఒకవైపు, నేనొక వైపు. అర్జునుడు కృష్ణుని తన రథసారథిగా కోరతాడు. దుర్యోధనుడు కృష్ణుని సైన్యాన్ని తీసుకున్నాడు. ఆ నిర్ణయంతోనే భగవద్గీత ఆధ్యాత్మిక పునాది వేసినట్లయింది. కృష్ణుడు పాండవులకు మాత్రమే సహాయపడ్డాడు, ఎందుకంటే వారు నీతి పాటించారు, వారు శాంతిని కోరారు, వారు ధర్మాన్ని రక్షించాలనుకున్నారు, వారు హింసతో కాకుండా జ్ఞానంతో ముందుకెళ్లాలనుకున్నారు. కృష్ణుడు ఒక రాజకీయ నాయకుడు కాదు, ధర్మపక్షపాతి. అందుకే పాండవుల పక్షం తీసుకున్నాడు. ధర్మాన్ని ఎంచుకునే వారిని దేవుడు ఎప్పుడూ విడిచిపెట్టడు. అంతం కంటే ధర్మమే గమ్యం.
కృష్ణుడు పాండవులకు మాట ఇచ్చాడు, నేను ఉన్నంత వరకు మీరు ఒంటరిగా లేరు. మనం తదుపరి ఎపిసోడ్లో మహాభారత యుద్ధానికి తొలి అడుగు, జూద క్రీడ, ఆపై ద్రౌపదికి జరిగిన ఘోర అవమానం మరియు పాండవుల అరణ్యవాసం. శ్రీకృష్ణుడు ఆ అవమాన ఘట్టంలో ఎలా స్పందించాడు? ఈ పరిణామాలు యుద్ధానికి ఎలా అనివార్యం చేశాయి? ఈ కీలకమైన ఉత్కంఠభరితమైన ఘట్టాలను తెలుసుకోవాలంటే చూడండి మా తదుపరి ఎపిసోడ్. మహాభారతానికి తొలి అడుగు, జూదం, ద్రౌపది వస్త్రపహరణం మరియు అరణ్యవాసం గురించి తెలుసుకుందాం. మీకు ఈ ఎపిసోడ్ నచ్చిందా? నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.